ఓం నమో వెంకటేశాయ. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి లాగే బాల తిరుపతి కూడా. దీనికి సమాధానం వైనతేయ నదీ తీరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం అప్పన్నపల్లి గ్రామంలో బాల తిరుపతి దేవాలయం కొలువై భక్తులను కటాక్షిస్తోంది. తిరుపతి ఆలయాన్ని దర్శించుకున్న వారు ఈ ఆలయాన్ని సైతం దర్శిస్తే సకల శుభాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. అటువంటి అప్పన్నపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థాన మహత్యం విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా ఆయన పలుకుతాడు. అలాంటి వెంకటేశ్వర నామాలకు గోవిందుడు సుప్రసిద్ధుడు. అందుకే భారతదేశ వ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఆంధ్రప్రదేశ్లో మలయప్ప కొలువుదీరిన ఆలయాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. తిరుపతిలో కొలువైన వెంకటాచలపతి ఆలయమైతే ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని ఆలయాలు కూడా ప్రసిద్ధి చెందాయి. వాటిలో ఒకటి ఏలూరు జిల్లాలో వెలిసిన ద్వారకా తిరుమల కాగా, మరొకటి కోనసీమలో కొలువైన అప్పన్నపల్లి దివ్యక్షేత్రం. అప్పన్నపల్లిలో స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామిని తూర్పు భారతదేశంలో పిలిచినట్టుగా బాలబాలాజీగా ఆరాధిస్తారు. పూర్వం ఉన్న దేవాలయంనకు కళ్యాణ వెంకటేశ్వరుడు అని పిలిచేవారు. ఈ దేవస్థాన నిర్మాత మొల్లేటి రామస్వామి. ఆయన ఒక కొబ్బరి వర్తకుడు. ఆయన శ్రీమతి వాయువేగుల సీతమ్మ ఇంట్లో కొబ్బరి వర్తకము చేస్తూ జీవనం సాగించేవారు. ఒకరోజు కొబ్బరి రాశిలోని ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వరుని తిరునామాలు వారికి సాక్షాత్కరించాయి. దీంతో ఆ కొబ్బరికాయను ప్రతిష్ఠించి ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ప్రారంభించారు. అది దినదిన ప్రవర్తనమానమై నేడు పెద్ద పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త మొల్లేటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనుకకు తిరిగి వచ్చేశారట. తర్వాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చిన సమయంలో ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు విచిత్రంగా అప్పన్నపల్లి తీరానికి కొట్టుకు వచ్చి చేరిందట. అది చూసిన గ్రామస్తులు దానినే ధ్వజస్తంభ నిర్మాణమునకు వాడారని చెబుతారు. అప్పన్నపల్లిలో జరిగే పూజాదులు, సేవలు, సాంస్కృతిక సేవా కార్యక్రమాలకు మరింత ప్రత్యేకత ఉంది. ఆ రోజుల్లోనే ఆలయ నిర్మాత రామస్వామి దర్శనానికి వచ్చిన వారందరికీ ఉచిత అన్నదానం చేయడం ప్రారంభించారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి వసతి సౌకర్యం కూడా కల్పించేవారు. అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. తిరుమల తిరుపతిలో కూడా అన్నదానం అప్పన్నపల్లి క్షేత్రాన్ని చూసే ప్రారంభించారని అంటారు. అప్పన్నపల్లి బాలబాలాజీ పుణ్యక్షేత్రం 1977 నుండి అన్నదానం జరుగుతోంది. ఈ విషయాన్ని ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ తెలుసుకుని ఆశ్చర్యపోయారట.
తిరుపతి నుండి ఓ అధ్యయన బృందాన్ని అప్పన్నపల్లికి పంపించి మరీ వివరాలు తెలుసుకున్నారట. అందుకే ఈ ఆలయానికి భక్తుల రాకపోకలు విశేషంగా ఉంటాయి. ఆ తర్వాత కాలంలో అప్పన్నపల్లి దేవాలయం ప్రభుత్వ దేవాదాయ శాఖ అధీనంలోకి చేరింది. అప్పుడు కొన్ని పూర్వ కార్యక్రమాలు నిలిపివేయడంతో అప్పన్నపల్లికి ఒక సమయంలో భక్తుల రాకపోకలు తగ్గిపోయాయి. ఇది గమనించి మళ్ళీ యథాపూర్వకంగా పాత పద్ధతులను పునరుద్ధరించారు. ప్రధాన దేవస్థానానికి కొంచెం దూరంలోనే పురాతన దేవాలయం ఉంటుంది. ముందుగా భక్తులు పాత ఆలయంలోకి వెళ్ళి ఆ తర్వాత నూతన ఆలయంలోకి వెళ్తారు. అప్పన్నముని ఇక్కడే తపస్సు చేశాడని గ్రామస్తులు చెబుతారు. ఇక్కడ కళ్యాణకట్ట కూడా ఉంటుంది. గోదావరిలో స్నానం చేసి పాత దేవస్థానంలో దేవుని దర్శించిన పిదప కళ్యాణకట్టలో తలనీలాలు అర్పించి మళ్లీ గోదావరిలో స్నానం చేసి అప్పుడు ప్రధాన దేవాలయానికి వెళ్లి బాలాజీ దర్శనం చేసుకునుట పరిపాటి. ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా భక్తులకు నిత్యాన్నదానం నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. సాంప్రదాయ పద్ధతిలో అరిటాకులో బూరె, పులిహోర, అన్నం, పప్పు, 2-3 కూరలతో ప్రత్యేకంగా వడ్డిస్తారు. దర్శించుకున్న భక్తులకు బూరెలు, పులిహోర, లడ్డూలు ప్రసాదంగా అందజేస్తున్నారు. 1977లో ప్రారంభమైన నిత్యాన్నదానం వరదల సమయంలో మినహా మరెప్పుడు ఆగలేదని నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు జరుగుతూనే ఉంటుంది. శుచి రుచితో పాటు పూర్తిగా స్టీమ్ పద్ధతిలో వంటశాలలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఆదివారం స్వామిని దర్శించుకుని వశిష్ఠ నదిలో దంపతులు స్నానమాచరిస్తే పిల్లలు పుడతారని భక్తుల నమ్మకం. రాష్ట్రం నలుమూలల నుండి తరలివచ్చే భక్తులు తులాభారం, తలనీలాలు, కానుకలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. కోనసీమ జిల్లాలోని మామిడి కుదురు నుండి 5 కిలోమీటర్ల దూరంలోనూ, అమలాపురం మీదుగా వచ్చేవారు వయా అంబాజీపేట మీదుగా 35 కిలోమీటర్ల దూరం ప్రయాణించి అప్పన్నపల్లి చేరుకోవచ్చు. అమలాపురం నుండి బోడసకుర్రు ఫెర్రీ ఎక్కి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న అప్పన్నపల్లి చేరుకోవచ్చు.